బీట్రూట్ జ్యూస్ ఎలా తయారు చేయాలి చూడండి ఫ్రెండ్స్, చేస్తున్నాం మేము కూడా. మాకు రక్తం తగ్గిపోయిందనేసి చేసుకుంటున్నాము. ఫస్ట్ క్యారెట్, బీట్రూట్ ఏం చేయాలంటే బాగా తరుక్కోవాలి. దాన్ని సన్న సన్న ఉప్పులు చేసుకుని జార్లో వేసుకోవాలి. సరిపడా నిమ్మకాయ జ్యూస్, నిమ్మకాయ కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే తాగడానికి అది చేదుగా లేకుండా లెమన్ వేసుకుంటే మనకు బాగుంటుందండి. సరిపడా చక్కెర వేసుకోవాలి. మేము కొంచెం తీపి బాగా తింటామని మేము చక్కెర ఎక్కువ వేసుకుంటున్నామండి. మీరు తగినంతగా వేసుకోండి. కొద్దిగా లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనంతా మిక్సీకి వేసుకునేసి బాగా నున్నగా వేసిన తర్వాత ఒక గుడ్డలో వేసి వడగొట్టుకుందాము. తర్వాత ఐస్ క్యూబ్ కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఐస్ క్యూబ్ కొద్దిగా వేసుకుందాం.
సరిపడా ఐస్ క్యూబ్ వేసుకుంటే, ఎందుకంటే బాగుంటుంది తాగేదానికి కూడా. సరిపడా ఐస్ క్యూబ్స్ ఐస్ గడ్డలు కొంచెం వేసుకోవాలి. ఫైనలీ బీట్రూట్ జ్యూస్ రెడీ. అందరూ తాగండి ఫ్రెండ్స్.